Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము దేవుని కృప. లేఖన భాగము కీర్తనలు నూట నలభై ఏడు పదకొండు. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. స్నేహితులారా, దేవుని కృప కొరకు కనిపెట్టుకొని ఉండటం మనుష్యులకు ఎంతో శ్రేయస్కరం. మనల్ని సృష్టించిన దేవుని కొరకు, ఆయన కృప కొరకు కనిపెట్టటంలోనే మనము దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో తెలుస్తుంది. దేవుని కృప కొరకు కనిపెట్టుకోలేని వారు వారి నాశనాన్ని వారే కొని తెచ్చుకొనిన వారవుతారు. మనకి ఎలాంటి అర్హత లేకపోయినప్పటికీ దేవుడు మన పట్ల కృప చూపించడానికి కారణం మనుషుల యొక్క బలహీనతలు ఆయనకి తెలుసండి. అంతేకాక నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది కాబట్టి వారు మంచి మార్గంలోనికి రావడానికి సమయం ఇస్తూ కృప చూపిస్తూ ఉన్నాడు. కృప అంటే అది హక్కు సంపాదించుకునేది కానే కాదు, దానంగా ఇవ్వబడేది, అర్హత లేకుండా పొందేది. మరి అలాంటి కృపను పొందడానికి కనిపెట్టుకోలేకపోవటం ఎంతో దౌర్భాగ్యం కదండి. దేవుని సృష్టి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీద నిలిచి ఉంటుంది. కీర్తనలు ముప్పై మూడు పంతొమ్మిదిలో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. స్నేహితులారా, అలాంటి కృపను మనం పొందుకోవడానికి మనము మన జీవితకాలం అంతా కనిపెట్టుకొని ఉండాలి. అలా కృప కొరకు కనిపెట్టుకోవాలంటే మనకి దేవుని యందు భయభక్తులు ఎంతో అవసరం. అలాంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడట. మరి దేవుని కృప కొరకు కనిపెట్టుకొని దేవుడు మన యందు ఆనందించేలాగా మనం జీవిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన దేవా యేసయ్యా, నీ కృప కొరకు కనిపెట్టుచున్నాం. ఏ అర్హత, ఏ యోగ్యత మాలో లేదు. అయ్యా తండ్రి, మమ్మల్ని సంరక్షించే దేవుడవు నీవే అని ప్రభువా, నీ కృప కొరకు శరణుజొచ్చి ఉన్నాం. మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.